ఢిల్లీలో ఈ నెల జనవరి పదమూడు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు జరిగిన మొట్టమొదటి కోకో వరల్డ్ కప్ పోటీల్లో రిఫరీగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామం నుండి సిహెచ్ఎల్ఎం శ్రీనివాసరావు విధులు నిర్వహించి గ్రామానికి వస్తున్న తరుణంలో గ్రామస్తులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సాలువాలతో గజమాలలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం భారీ ఊరేగింపుతో స్వాగతం పలికి ఆయన ఇంటి వద్దకు తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ, మారుమూల గ్రామం అయినా మా గ్రామం నుంచి దేశం తరపున వరల్డ్ కప్ లో రిఫరీగా వ్యవహరించడం మా గ్రామస్తులందరికీ చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఆయన అక్కడ రిఫరీ చేస్తుంటే మేము ఇక్కడ టీవీలో చూసి ఆనందముగ్ధులమయ్యామని తెలిపారు. అలాగే ఆ భగవంతుడు దయతో భారతదేశం తరపున మరిన్ని మ్యాచ్లు రిఫరీగా చేసి ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి వెళ్లాలని, ఆయనకు సరైన గుర్తింపు రావాలని భగవంతుడిని మనసారా కోరుకుంటున్నామని అన్నారు. అలాగే రిఫరీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, నేను గత నలభై నాలుగు సంవత్సరాలుగా ఖోఖో గేమ్లో ఉన్నానని, పద్దెనిమిది నేషనల్ ఖోఖో టోర్నమెంట్ పోటీల్లో నేను క్రీడాకారుడిగా ఆడడం జరిగిందని తెలిపారు. అలాగే గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా జాతీయ, అంతర్జాతీయ ఖోఖో టోర్నమెంట్ రిఫరీగా విధులు నిర్వహించానని అన్నారు. అదేవిధంగా విలేజ్ ప్రాంతం క్రీడల నుండి ప్రపంచ టోర్నమెంట్ ఖోఖో పోటీలో రిఫరీ స్థాయికి వెళ్లినందుకు గాను నాకు చాలా ఆనందనీయంగా ఉందని, నేటి యువత మొబైల్కి పరిమితం కాకుండా చదువుతో పాటు వారికి నచ్చిన గేమ్స్ లో రాణించి గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.
చలం శ్రీనివాసరావు అని నేను మరి గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి ఏఎంఏ స్కూల్లో నేను చదువుతూ అక్కడ మన మా గురువు గారు దుడ్డ పరమేశ్వర ఆశీస్సులతో మరి నేను ఖోఖో నేర్చుకోవడం జరిగింది. దాంతోపాటు మొట్టమొదటిసారిగా తుంపాల గ్రామం నుంచి జాతీయ స్థాయికి నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మన గ్రామం నుంచి మరి చాలామంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా మరి పార్టిసిపేట్ చేస్తున్నారు. నన్ను ఒక ఆదర్శంగా తీసుకొని మరి మన గోవింద మేషారు అవనివ్వండి, చాలామంది పిల్లలు ఉన్నారు మన పని, అలాగే తిరుపతిరావు మేషారు, అందరూ కూడా ఖోఖో ప్లేయర్సే. వాళ్ళందరూ కూడా మంచి క్రీడాకారులు. అలాగే ఇప్పుడు కూడా మా వీరినాయుడు కూడా మా టీం తయారు చేస్తున్నాడు. వాళ్ళు చాలామంది క్రీడాకారులు జాతీయ స్థాయి అంత స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మా నాన్నగారి ఆశీస్సులు, అమ్మ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
మరి దేశం తరపునే ఒక రిప్రజెంటేటివ్గా మా గ్రామంలో, మారుమూరు గ్రామమైన మా గ్రామంలో ఉండడం మా గ్రామస్తులందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. మరి ఆయన రిఫరీ చేస్తూ ఉంటే మేము ఇక్కడ లైవ్ టెలికాస్ట్ చూస్తూ ఉంటే ఆ ఆనందానికి మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ఆనందంగా ఉందండి. మరి ఆయన ఇంకా ఉన్నతమైనటువంటి రెఫరీగా భారతదేశంలోనే ఒక పేరుని కలిగినటువంటి ఏ మ్యాచ్కైనా అతను రెఫరీగా భారతదేశం తీసుకొని ఆయనకి కూడా సరైనటువంటి గుర్తింపునివ్వాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకుంటూ గ్రామస్తుల తరపున అందరం కూడా ఆయన స్వాగతం పలకడం జరిగిందండి.
అయితే ఈరోజు పరిస్థితి చూస్తే పోయిన సంక్రాంతి ఆ, వచ్చే నెలలో రాబోయే గంగాలమ్మ పండగల మధ్యలో మాకు పండగ వాతావరణం ఈరోజు గ్రామ ప్రజలు అందరి మొహాల్లో కనబడుతుంది. ఎందుకంటే మా సోదరుడు మా ఎవరు కూడా కని విని ఎరగని రీతిలో ఒక ఇంటర్నేషనల్ వరల్డ్ కప్, ప్రపంచ కప్పు ఖోఖోకి రిఫరీగా సెలెక్ట్ అయ్యాడు. అదే కాకుండా ఈయన వెళ్ళి పార్టిసిపేట్ చేయడమే కాకుండా రెండు జట్లు ఏవైతే ఉన్నాయో మెన్స్, ఉమెన్స్ రెండు జట్లకి కూడా ఈయన సారథ్యంలో చేస్తున్నప్పుడు టైంలోనే రెండు కప్పులకి, ప్రపంచ కప్పులు రెండు కూడా మన ఇండియాకే వచ్చాయి. అది కూడా మరొక ఆనందదాయకమైన విషయం. ఇలాంటి ఇలాంటి సంఘటన తీసుకొచ్చిన మా సోదరుడికి మా గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిహెచ్ఎల్ఎం శ్రీనివాసరావు గారిని ఖోఖోలో ఒక గాడ్గా మన ప్రాంతం కొలుస్తుంది. ఆయన ఈరోజు ఎవరైనా ప్రతి దాంట్లో ఎవరెస్ట్ని కోరుకుంటారు. ఈరోజు ఖోఖోలో ఆయన కోరుకున్న ఎవరెస్ట్ని అంతర్జాతీయ ఖోఖోలో రెఫరీగా చేరుకోవడం వల్ల అతను చేరుకున్నాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అలాగే మా ఆనందానికి కూడా అవధులు లేవు. ఎందుకంటే ఎక్కడో పల్లెటూరులో చిన్న గ్రామంలో మా గ్రామం ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో తుమ్మపాల గ్రామ పేరు తీసుకొచ్చిన ఎల్లం గారికి మా గ్రామం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.